PMAY urban 2.0లో భాగంగా 3,53,00,000 గృహాలు మంజూరు. అవును, మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో ఉగాది నుంచి indiramma illu నిర్మాణం అయితే స్టార్ట్ అవుతుంది. అందులో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఇల్లు అయితే మంజూరు చేసిందనమాట. ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ 2.0 కింద దేశవ్యాప్తంగా 10 రాష్ట్రాల్లో 3,58,000 ఇల్లు అయితే ఇచ్చింది. అందులో భాగంగా మనకి తెలంగాణకు చూసుకున్నట్లయితే అంటే గృహ నిర్మాణ అంటే ఈ ఇళ్ల నిర్మాణంలో లబ్ధి పొందే రాష్ట్రాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ సహా మరో 8 రాష్ట్రాలు ఉన్నట్లు మంత్రివర్గం అయితే తెలిపింది. అంటే తెలంగాణకు సంబంధించి ఇల్లు అయితే కేటాయించారనమాట. అయితే రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఇక్కడ దాదాపు 4,50,000 ఇల్లు అయితే కడతామంటుంది. కానీ కేంద్రం చూస్తే అన్ని ఇల్లు అయితే ఇవ్వలేదన్నమాట. సో కొన్ని ఇల్లు మాత్రం ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ నేపథ్యంలో తెలంగాణ మరి 4,50,000 ఇల్లు అయితే మరి మిగిలినవి ఎక్కడ ఇస్తారు అంటే మిగిలిన వాటికి డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తుందా ఏంటనేది అయితే అయోమయంలో అయితే ఉన్నారన్నమాట. కానీ కేంద్రం మాత్రం అన్ని ఇల్లు అయితే ఇవ్వలేదు రాష్ట్ర ప్రభుత్వానికి. సో ఇది మనకి తాజా సమాచారం. ఇల్లు నిర్మాణానికి సంబంధించి మరొక 2 రోజుల్లో స్టార్ట్ కాబోతున్నాయి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.